హలో అండి, నమస్తే. Welcome to V N M properties. ఇప్పుడు మీరు చూస్తున్నది two B H K resale flat అండి. ఈ ఫ్లాట్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. కాస్ట్ ఫార్టీ ఎయిట్ ల్యాక్స్, నలభై ఎనిమిది లక్షలు. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వినండి. ఫ్లాట్కు సంబంధించి పూర్తి వివరాలు ఇందులోనే చెప్పటం జరుగుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ apartment four seventy five square యార్డ్స్లో construction చేయటం జరిగింది. ఈ ఫ్లాట్కి U D S twenty seven point five square yards వస్తుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఫ్లాట్కి two bedrooms, two washrooms, kitchen, puja unit, dining area, living area మరియు బాల్కనీ వచ్చాయండి. బాల్కనీ అపార్ట్మెంట్కి ఫ్రంట్ సైడ్ వస్తుందండి. కూకట్పల్లిలోని ముంబై హైవేకి టూ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఈ అపార్ట్మెంట్ ఉంటుంది. ఓనర్ కాంటాక్ట్ నెంబరు లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. Flat size thousand thirty S F T అయినా కూడా ఫ్లాటు చాలా స్పేషియస్గా ఉందండి. ఇది ఫైవ్ ఫ్లోర్స్ అపార్ట్మెంట్ అండి. ఫ్లోర్కి త్రీ ఫ్లాట్స్ వస్తాయి. Total fifteen flats. మీరు చూస్తున్న ఈ ఫ్లాటు ఫస్ట్ ఫ్లోర్లో ఉందండి. East facing flat. ఇది ఫిఫ్టీన్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అయినా కూడా ఫ్లాట్ని చాలా నీట్గా మెయింటైన్ చేశారు. ఈ అపార్ట్మెంట్కి టూ సైడ్స్ రోడ్ వచ్చిందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ నుండి hitech city six point five kilometres డిస్టెన్స్లో ఉంటుంది. ఎమ్యూనిటీస్ విషయానికి వస్తే car parking, bore, lift, generator, watchman room, Manjeera water ఇస్తున్నారండి. ఓనర్ కాంటాక్ట్ నెంబరు డిస్క్రిప్షన్లో ఉంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.